హాయ్ హలో అండి, welcome to Bharat special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు తరచూ భోజనాల్లో వడ్డించే రెసిపీ చూపించబోతున్నానండి. అండ్ ఫస్ట్ మనకి ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మీరు వీడియో చూసేయచ్చు. సో చాలామంది నోటిఫికేషన్స్ రావట్లేదని చెప్పి తెలిసిన వాళ్ళు మెసేజ్ చేశారనమాట. సో అందువల్ల చెప్తున్నాను. సో నోటిఫికేషన్స్ మీద ఆల్ అని క్లిక్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు వచ్చేస్తుందండి. సో ఫస్ట్ మనకైతే నేను కుక్కర్లో ఒక కప్పు కందిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను అండి. అంటే సో నేను యూస్ చేసిన కప్ చిన్నది కాబట్టి దాంతో టూ కప్స్ యూస్ చేసుకున్నాను అనమాట. వాటర్ కూడా యాడ్ చేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం చక్కగా బాయిల్ చేసుకొని ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేలాగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అది వేడైన తర్వాత కొంచెం తాలింపు వేసుకోవాలండి. అండ్ తాలింపులో కొంచెం జీలకర్ర, ఆవాలు అండ్ అలానే కొంచెం మినపప్పుతో పాటు కరివేపాకు అండ్ అలానే ఒక రెండు టు మూడు ఎండుమిర్చి అండ్ అలానే కొంచెం క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకొని మంచి స్మెల్ వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలండి. ఇవి ఇలా వేగిపోయిన తర్వాత మనకి మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసిన ఆనియన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. నేనైతే ఒక టూ ఆనియన్స్ని చాప్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలిపి పెట్టుకున్న తర్వాత ఒక రెండు టొమాటోస్ని కూడా ఇందులోకి చాప్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. సో ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అండ్ మనకి ఈ ఆనియన్స్ అండ్ టొమాటోస్ ఏంటంటే కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు కూడా మనం ఉడికించుకోవాలన్నమాట. సో ఇవి మనకి ఉడికేలోపు పాలకూరని బాగా క్లీన్ చేసేసుకొని మనం చాప్ చేసుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు వింటర్ కాబట్టి మాకైతే ఆకుకూర చక్కగా మా టెర్రస్ పైన బాగా పెరుగుతుందండి. అండ్ ఇప్పుడు నేను మీకు చూపించేది కూడా మొత్తం టెర్రస్ పైన నేను పెంచుకున్నదే అనమాట పాలకూర. అండ్ ఇంకా కూడా చాలా ఉంది. సో నాకు ఎప్పుడు రిక్వైర్మెంట్ ఉంటే అప్పుడు ఇలా కట్ చేసేసుకొని పెట్టుకుంటానన్నమాట. సో మనకైతే ఇప్పుడు టొమాటోస్ అండ్ ఉల్లిపాయలు బాగా సాఫ్ట్గా కుక్ అయ్యాయి కదండి. సో అందులోనే మనం సన్నగా తరిగి ఉంచుకున్న పాలక్ కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. అండ్ మీ నేనైతే పాలకూర ఒక్కటే యాడ్ చేస్తున్నాను. అండ్ మీకు కావాలంటే ఒక టూ త్రీ వెరైటీస్ ఆఫ్ ఆకుకూరను కూడా చక్కగా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలా పాలకూర కూడా యాడ్ చేసుకున్న తర్వాత అది కూడా కొంచెం ఇలా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మనం కలుపుకోవాలండి. అండ్ ఆకుకూర ఏంటంటే వెంటనే మగ్గిపోతుంది ఒక రెండు నిమిషాల్లోనే. సో ఇలా మగ్గిపోయిన తర్వాత మనకి కారానికి సరిపడా పచ్చికారం యాడ్ చేసుకోవాలండి. అండ్ పచ్చికారంలో ఏంటంటే పచ్చిమిర్చితో పాటు కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో కారానికి సరిపడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మీరు బాగా కలిగి పెట్టుకోండి. అండ్ దానిలో కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ కొత్తిమీర కూడా మా టెర్రస్ పైదే అనమాట. మంచి స్మెల్ వస్తుందండి అసలుకి, అప్పటికప్పుడు కట్ చేసి యాడ్ చేసుకుంది అయితే. సో ఈ కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలండి ఒక రెండు నిమిషాల పాటు. అండ్ మనకి కుక్ అయిన తర్వాత కొంచెం ఇలా ఆయిల్ అనేది లైట్గా ఫ్లోట్ అవుతూ ఉంటుంది కదండి. సో ఆ స్టేజ్ వచ్చినప్పుడు ఏంటంటే మనం ఇందులోకి కొంచెం ఉప్పు అండ్ అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకుంటున్నామండి. అండ్ మనం పప్పు కూడా సాల్ట్ వేయకుండా ఉడికించుకున్నాం కాబట్టి రిక్వైర్డ్ సాల్ట్ ఇందులోనే యాడ్ చేస్తున్నానండి. సో ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పులో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. అండ్ అలానే కొంచెం చింతపండు రసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నానండి. అండ్ అలానే పప్పులో సాల్ట్ వేయలేదన్నాను కదా, సో అందువల్ల చాలా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. సో ఆ సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో మనకి ఈ పప్పులోకి ఏంటంటే ముందుగా ఉడికించుకున్న మిక్స్చర్ అండ్ అలానే ఆ చింతపండు పులుసు యాడ్ చేసుకుంది కూడా ఇవన్నీ కూడా బాగా పట్టే వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఇలా మీకు పప్పు అనేది ఒక రోలింగ్ బాయిలింగ్ అలా వాటర్ అనేవి బాయిల్ అయ్యే వరకు కూడా చక్కగా బాయిల్ చేసుకోవాలండి. అండ్ మనకు ఆల్రెడీ అన్నీ ఉడికిపోయినవే కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదనమాట. సో ఇలా కొంచెం వాటర్ అనేవి దగ్గర పడే వరకు ఉడికించేసుకుంటే మనకి కమ్మటి పప్పు రెడీ అవుతుందండి. అండ్ మీరు ఇలా వేడి వేడిగా వడ్డించేటప్పుడు పైన కొంచెం నెయ్యి కనుక వేశారంటే అసలు టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఆ వేడి వేడిగా తింటే మాత్రం చాలా బాగుంటుందన్నమాట. అండ్ మనకి భోజనాల్లో వడ్డించే కమ్మటి పప్పు రెడీ అయిపోయింది కదండి. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అండ్ మనకి పప్పు రైస్లోకైనా రోటీలోకైనా కూడా చాలా బాగుంటుందండి. అండ్ మీకు వీడియో నచ్చిందనుకొని ఒక్క లైక్ చేయండి. అండ్ మీ యొక్క లైక్ నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. And thank you for watching. Signing off me Bharati.